దసరా వస్తుంది, దివాళీ వస్తుంది, ఎంచక్కా మన హీరోల సినిమాలు చూద్దామని పండుగ చేసుకుంటున్న ఫ్యాన్స్ కు షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. ఒక్కరంటే ఒక్క స్టార్ హీరో కూడా ఈ సీజన్ వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. ఇదే అదునుగా భావించి డబ్బింగ్ హీరోలు దండయాత్రకు సిద్ధమవుతున్నారు. దేవర, పుష్ప టూ వచ్చే వరకు ఈ పరిస్థితులు తప్పవా? ఇదే వాటి exclusive story.
Double iSmart Mister Bachchan ఇచ్చిన షాక్తో టాలీవుడ్ box office మరింత కుదేలైపోయింది. ఈ రెండూ హిట్ అయ్యుంటే రాబోయే సినిమాలకు మరింత బూస్టప్ వచ్చుండేది. ఇప్పుడు ఈ సీజన్ భారమంతా నాని ఒక్కడే సరిపోదా శనివారంతో మోయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఆగస్టు ఇరవై తొమ్మిదిన సరిపోదా వస్తుంటే మరో నెల తర్వాత సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర రాబోతోంది. సరిపోదా దేవర మధ్య వినాయక చవితి సీజన్ ఉంది. దాన్ని వదిలేశారు మన హీరోలు. సెప్టెంబర్ ఐదున గణేష్ చతుర్థి వీకెండ్ అంతా విజయ్ గోట్ తీసుకోబోతోంది. అదే టైంలో రానా నిర్మించిన థర్టీ ఫైవ్ రాబోతోంది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
ఎన్నొచ్చినా అగ్రతాంబూలం మాత్రం గోట్కే వెళ్తుంది. పైగా కొన్నేళ్లుగా బీస్ట్ తప్ప విజయ్ తెలుగు ట్రాక్ రికార్డ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. అక్టోబర్ పన్నెండున దసరా, దానికి రెండు వారాల ముందుగానే సెప్టెంబర్ ఇరవై ఏడున దేవరతో రాబోతున్నారు ఎన్టీఆర్. ఈ లెక్కన టాలీవుడ్ నుంచి దసరాను మన హీరోలు మిస్ చేసినట్లే. ఆ టైంను రజనీకాంత్, సూర్య తీసుకుంటున్నారు. ఈ ఇద్దరు అక్టోబర్ పదినే రాబోతున్నారు. ఒకరు వెట్టయ్యానంటుంటే మరొకరు కంగువాతో దండయాత్రకు సిద్ధమవుతున్నారు. దేవర తర్వాత టాలీవుడ్లో రిలీజ్ కానున్న నెక్స్ట్ పెద్ద సినిమా పుష్ప టూ. ఇది డిసెంబర్ ఆరున రానుంది. ఈలోపు దీవాళీ సీజన్ను కూడా తమిళ హీరోలే పంచుకుంటున్నారు. అక్టోబర్ ముప్పై ఒకటిన శివకార్తికేయన్ అమరన్ రానుంది. విశ్వక్ సేన్కి మెకానిక్ రాకీ, దుల్కర్ సల్మాన్ లక్కీ భాస్కర్ కూడా దివాళీ బరిలోనే ఉన్నాయి. మొత్తానికి మన హీరోలు అన్ని సీజన్స్ను చూసి చూడనట్లు వదిలేస్తున్నారు.